అన్నకి వెళ్ళమంటే బా బిరాగే బా అలాగా. అన్న తమ్ముడు, రే తమ్ముడు వదిలే. గాడి కాడు బా, గాడి కాడు, గాడి కాడు, సొబ్బి లేదే అలాగా. గాడి కాడు, గాడి కాడు. నో ఆగనా నా, ఏ అర్థం చేసుకున్నా. కప్పుడే సొబ్బి లేదే. అయ్యా అన్నా అన్నా అది లేదే అన్నా అన్నా నక్కు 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 అన్నా అయిపోయా నా బట్టలు తప్ప ఏం లేవా అన్నా? చదవా ఇదొక్కటేనా ఉన్నది?
6 నెలల పిల్ల ఉందన్నా. ఒకటి అన్నా.
మన బడవ లక్కు లక్కు లక్కు.
6 నెలల పిల్ల ఉందన్నా. 6 నెలల పిల్ల ఉందన్నా.
హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేమైతే ప్రెసెంట్ ఇంకా Vijayawada లోనే ఉన్నాను. అండ్ ఇప్పుడే నైట్ అంతా వర్షం పడింది, ఇప్పుడే లైట్గా తగ్గింది. ఈరోజు మాకు ఇది డేటు. నిన్న అయితే కన్నా మా చేతనైనా అండ్ మా కార్డులో ఉన్న అంత దాంతో అంత సాయం అయితే చేసేసాం.
ఐపీ
సో ఈరోజు అంటే కొందరు అంటే లతక్క గారు అండ్ పల్లవి ప్రశాంత్ వాళ్ళంతా అందరూ వస్తా అన్నారు. ఈరోజు మెయిన్గా వచ్చేసి నిన్న మొత్తం మేము అదేది సింగ్ నగర్కి వెళ్ళాము.
సింగ్ నగర్
అక్కడైతే కన్నా జనాలకైతే 169 కాలనీస్ మునిగిపోయాయంట. మేము ఎంత దూరం వెళ్ళగలుగుతామో అంత దూరం వెళ్ళి మేము పంచాము. ఆ వీడియో మీరు చూసే ఉంటారు. ఈరోజు ఇక్కడ బాంబే కాలనీ తర్వాత వచ్చేసి భవానీపురం అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు అయితే కామెంట్ పెట్టారు.
ఇంకో సంథింగ్
అక్కడే ఉంటారంట వాళ్ళు. మాకు హెల్ప్ అవసరం అన్న, ఇక్కడ ఏమే కానీ మాకు వాటర్ కానీ తినేదానికి తిండి కూడా లేదంటున్నారు. సో వంటల కార్యక్రమం కూడా చేపిస్తున్నాం ఈరోజు. మా అంటే ఆల్ పబ్లిక్ సపోర్ట్తో ఎంత వస్తుందో దాంతో ఫుడ్ డొనేషన్ చేసి అండ్ ఏదైనా ఎవరికైనా అంటే వాటర్లో చిక్కుకున్న వాళ్ళకి ఏదైనా మా చేతనైనా సహాయం చేసి తీసుకొచ్చి
తీసుకొని వస్తాను. అది ఇంకా అట్టే ఉందంటున్నా, నేను కాల్ చేసి కనుక్కున్నాను ఇక్కడ తెలిసిన వాళ్ళకి. సో మొన్నటి వరకు అయితే చెస్ట్ వరకు అయితే ఉన్నిందంట, ఇప్పుడైతే నడుము వరకు అయితే ఉందంట. ఏమాత్రం తగ్గల నీళ్ళు.
సో ఇవి ఇక్కడ అప్డేట్స్. ఇప్పుడు వెళ్ళి చూద్దాం అక్కడ వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, మనం ఎలాంటి సాయం అయితే చేయగలుగుతామో. బట్ గవర్నమెంట్ అయితే చాలా చాలా హెల్ప్ అయితే చేస్తుంది. బట్ ఏంటంటే మీకు తెలుసు కదా, ఇలాంటి సిచ్యువేషన్లో జనాలు మాకంటే మాకు ముందు సాయం, మాకు ముందు సాయం, మాకు ముందు ఫుడ్ అని చెప్పేసి తొక్కిలాటస్ అయితే చాలా ఉంది ఇక్కడ.
అవును
ఏమని చెప్తావా?
అన్న, ఈరోజు ఎట్టైనా కూడా మనం బాంబే కాలనీకి వెళ్ళాలన్నా. నేను వచ్చేసి సింగ్ నగర్ని అయితే కవర్ చేసి ఈరోజు అయితే బాంబే కాలనీ కాడికి అయితే వెళ్ళి గైస్ అక్కడైతే వాటర్ అయితే చెప్పే కదా ఇప్పుడు ఎక్కువ అయితే ఉందంట. అక్కడ మనుషులు కూడా అయితే ఉన్నారంట అక్కడే. ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో లేకుండా ఫస్ట్ ఫ్లోర్లో అయితే అందరూ అయితే ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారంట. చాలా అంటే చాలా ఇబ్బందిగా అయితే ఉంది గైస్ ఫుడ్కి. అసలు ఇక్కడ మేము హెల్ప్ చేస్తున్నాం, జాఫర్ అన్న నేను వచ్చి హెల్ప్ చేస్తున్నప్పుడు మా ఇన్నర్ ఫీలింగ్ ఏం తెలుసా, ఒక్కొక్కరు ఎట్టా బ్రతుకున్నారు, ఒక బ్రెడ్ కోసం వచ్చి అడుగుతా ఉంటే మనకి ఎట్లాగైతే ఉంది తెలుసా అసలు.
అదైతే చాలా బాధ వేసింది గైస్. ఒక్కొక్క బ్రెడ్, ఒక బ్రెడ్ ఇవ్వండి, ఒక పాల ప్యాకెట్ ఇవ్వండి అని అడుగుతా అంటే కన్నా వాళ్ళు అంటే పేదోళ్ళు కాదు కానీ ఉన్న వాళ్ళే, వాళ్ళకి కూడా ఫుడ్ దొరకట్లేదు ఇక్కడ.
నిజంగా అడుగుతా ఉంటే మా వల్ల కావట్లే అసలు. అది
Okay guys, let's go.
ఫ్రెండ్స్, మన లాస్ట్ వీడియో కింద అయితే కొన్ని కామెంట్లు అయితే వచ్చాయి, భవానీపురంకి వచ్చి కొంచెం హెల్ప్ అయితే అందజేయండి అన్నారు. సో అందుకోసమే భవానీపురం ఎలా ఉంది ఏంటి అని చూద్దాం అనేది వచ్చాను. సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది ఇప్పుడు.
खाली नहीं होते। हाँ, ब्लॉग डेली ब्लॉग।
గైస్, ఇక్కడ సిచ్యువేషన్ చూసే ఉంటారు. సో యాక్చువల్లీ వీళ్ళకి పాల ప్యాకెట్స్ అండ్ ఫుడ్ అయితే వచ్చేసింది. సో నీడ్స్ ఏమున్నాయో చూసుకొని డిమార్ట్కి వెళ్ళి సమ్ బెడ్షీట్స్ చూడండి, చెట్లు కూడా ఎంత వాటర్ వచ్చేసింది, చెట్లన్నీ కొట్టుకొచ్చాయి. అవును, ఇలాంటి బ్లాగ్ కాదండి, డొనేషన్.
क्या कहते हैं?
మా ఇట్లా ఇలాంటి బ్లాగ్ కాదు మా, ఇలాంటి సిచ్యువేషన్ ఉందని చెప్పేసి అంతే.
मरबना बात कर तुम्हारे से बच्चे क्या मरबना बात कर, बाइक के लाता।
नहीं।
Chips packet. Friends, ఇంతలోనే మన Pallavi Prashanth Bigg Boss winner ఉన్నాడు కదా, సో ఆ తమ్ముడు అయితే కనుక కాల్ చేసి, అన్న నేను అక్కడికి రాలేక వెళ్ళాను, ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాను, సో నా తరపున మీరు కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి అతను కూడా ఒక 5K పంపించాడు. సో ఓకే అని చెప్పేసి ఇంకా మేము ఎట్లా డిమార్ట్కి వెళ్తున్నాం కదా, తన డబ్బులతో కూడా కొన్ని సరుకులు అవన్నీ కొందాం అని చెప్పేసి బయలుదేరాము. గైస్, మన హైదరాబాద్కి ఇక్కడికి కొంచెం ప్రైజెస్ అయితే ఒక 10-15 రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి.
हाँ, 55 हाँ हाँ,
10 రూపీస్ ఎక్స్ట్రా.
20 रुपये
కిదాలే గిరుగుదాలే. గైస్, ఇందులో మనకు సంబంధించిన సబ్స్క్రైబర్స్ ఒకరు జయలక్ష్మి గారు అండ్ ఇంకా మన Pallavi Prashanth Bigg Boss winner ఉన్నాడు కదా, సో అతను కూడా కొంచెం సాయం చేస్తున్నాడు. సో అంటే ఇంకా మిగతా మేము వేసుకొని తీసుకెళ్తున్నాం.
वो भी हमारा, ये भी हमारा, ये भी हमारा।
ये भी हमारा।
అన్నీ మనయే.
అన్నీ మనమే కాదు, అక్కడ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేశాను.
గైస్ నేను చెప్పింది కూడా అదే, అంటే మనీ అంటే మనం తీసుకెళ్ళి పంచేది, పనిచేస్తున్నా, నాకే పనిచేస్తున్నాడు అన్న. ఈ ఫలక్నామాకి పంచా. సరే సరే అన్న, మీ దిమాగ్ కాదు. యశ్వంత్ సరే, ఫోన్ చేస్తా 2 మినిట్స్లో. अभी हम ही रखो, हाँ ये बच्चे पर बात ऐसा नहीं हुआ। अब वो सब भी इसके ऊपर हम भी ओके ना जी। అటు సైడ్ చూసినప్పుడు అంతా బ్రెడ్లే కనిపించాలి వాళ్ళకి.
बशर पड़ता है नहीं मालूम होता नहीं।
ఇదో
ये भेजा सही को गान में दूंगा सही को ये वो रखना को जी बरसात पड़ता है नहीं, हम कहीं को बरसात पड़ो नहीं पड़ो, हमें आए सो काम क्या हो।
సెంటర్
तुम्हें नहीं दुआल भंदा लगा।
ఫ్రెండ్స్ లాస్ట్ టైం మేమైతే ఒక చిన్న మిస్టేక్ చేసాం. లాస్ట్ 2 టైం వెళ్ళినప్పుడు ఈ బిస్కెట్ బల్క్ ప్యాకెట్స్ అట్లే తీసుకెళ్ళాం కదా, సో ఎవరికి చేతికి దొరికితే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. సో అందుకే ఓపెన్ చేసి అంటే ప్యాకెట్స్ అయితే బల్క్లోంచి డివైడ్ అయితే చేస్తున్నాను ఇక్కడే. గాయస్ వీళ్ళంతా లోపల నుంచి బయటకు వచ్చేవాళ్ళు, లోపల ఉండేదానికి ప్లేస్ కూడా లేదు. సో లోపల ఇంకా ఎంతమంది ఉన్నారో చూడాలి పోయి.
నీళ్ళు అయితే సుమారుగా తగ్గాయి ఇక్కడి వరకు, లోపల ఎంత ఉందో తెలియదు. పర్లేదమ్మా, నేను చూసుకోలేదు. చెప్పండి అమ్మా.
అంటే ఏం లేదు, నాన్న వాళ్ళు వచ్చారంట అన్న. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకా తెలియట్లేదు. అన్న ఇప్పుడే కాల్ చేశాడు.
బయటికి వచ్చారంటున్నా. ఎలా ఉందంట లోపల?
లోపల అంటే వాళ్ళు ఉన్నది మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంట అన్న, మొత్తం అంతా నిండిపోయిందంట అన్న. సండే మార్నింగే నిండిపోయిందంట 7 అలాగా నిండిపోయింది. 3 డేస్ నుంచి ఫుడ్ కానీ మన తనకి ఏమీ కానీ వాటర్ కానీ ఏం లేవంటన్నా.
సరే వెళ్తున్నామ్మా, ఫుడ్ తీసుకునే వెళ్తున్నామ్మా. సో చూసారు కదా గైస్, వీళ్ళ బ్రదర్ వచ్చేసి సండే రోజు నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. అంటే నేను చెప్పాను, అంటే లోపల ఏదైనా కరెంట్ లేక స్విచ్ ఆఫ్ ఉండొచ్చు అన్నాను. ఆయన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడంట, ఫస్ట్ అదే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాడంట. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయి అతని నెట్వర్క్ లేక 3 డేస్ నుంచి తిండి లేక ఉన్నాడంట. ఇప్పుడు బయటకు వచ్చా అన్నాడు. సో ఇంకా అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనం వెళ్ళి ఇప్పుడు నా ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే లోపల ఉన్న అధికారులు మరీ లోపలికి అయితే పంపట్లేదు. ఎక్కడి వరకు పంపుతారో అక్కడి వరకు ఫుడ్ సాయం చేసేదానికి అయితే బయలుదేరుతున్నాం. ఒకసారి చూడండి అన్న, పాల డబ్బాలు జ్యూస్లు అయినా ఉన్నాయి, ఎట్లా తీసుకెళ్ళాలి?
ఎంత ఉన్నాయి?
మొత్తం బండి నిండా నాకు
వాక్ చేయడానికి అవకాశం ఉందా? తీసుకెళ్ళి ఒక కవర్లో
ఒక కవర్లో ఆడ సరిపోతాయన్నా? బండి నిండాకు ఉండేటి, వెనకాల డోర్ వరకు ఉన్నాయి.
రెండు కవర్లు ముగ్గురు ఉన్నారు కదా, మంచి కవర్లు వేసుకొని వాక్ చేసుకుంటూ వెళ్ళండి. మీరు వెళ్ళటం కష్టం అన్నాను.
ఎన్ని?
మీరు వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. అదిగో మోకాళ్ళు
ఇక్కడ లేదంటే వేరే దగ్గర డిస్ట్రిబ్యూషన్ చేయమన్నారు. చాలా ఇల్లు ఉన్నాయంట లోపల.
సరే ఇట్లా, సరే ఇట్లా వెళ్ళిపోతాం, ఇట్లా పోయి పైకి వస్తాం, పైన పెట్టి ఇచ్చేస్తాం.
ఒక కవర్ తీసుకోండి. సరే ఇక్కడ తిప్పుకోండి, ముందుకెళ్ళి వెనక రండి.
డిస్ట్రిబ్యూషన్కి చాలా బండ్లు ఇల్లు ఉన్నాయంట, మీరు ఇక్కడే పనిచేయండి అని చెప్తా అన్నారు.
మీరు బెస్ట్ ఐడియా నాది చెప్పింది అయితే అది కరెక్ట్. మీరు కవర్లు మంచిగా పెట్టుకొని, మీరు మోకాళ్ళు పైన నీళ్ళు ఉన్నాయి, పైకి అనుకొని వాక్ చేసుకుంటే కనపడిన వాళ్ళకి ఇచ్చేయండి.
పర్లేదన్నా, నిన్న నైట్ కూడా కవర్లలో సరిపోవు.
లేకపోతే మీరు వెళ్ళలేరు. మీరు
ఇదే మా ఆఫీస్ అన్న, Veterinary council.
ఓకే బ్రో.
Bro కొంచెం లోపలికి పంపించడానికి
లేకపోతే వెహికల్ అక్కడ పెట్టుకుని నేను చెప్తాను మా అటెండర్.
సరే ఫ్రెండ్స్, ఇక్కడైతే కనుక పోలీస్ అధికారులు లోపలికి పంపించట్లేదు. అండ్ వాళ్ళు కవర్లలో తీసుకొని పోయి పంచండి అంటున్నారు. కవర్లలో అంటే మేము తెచ్చింది చాలా వరకు లగేజ్, అంటే 3-4 ట్రైలకు, అంటే డిమార్ట్లోనే బై చేసానికి ట్రైలు సరిపోలేదు. ఇప్పుడు కవర్లలో పోయి వచ్చేలోగా ఇక్కడ చూడండి మొత్తం నాకు తెలిసి పగలగొట్టి మొత్తం తీసుకొని పోతారు. సో దానికన్నా మ్యాక్స్ బండి ఎంత దూరం వెళ్తుందో ఆ రూట్లో వెళ్దామని తిప్పుకొని పోతున్నాం.
చెప్పారు చెప్పారు. చలో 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 చలో
అలా అక్కడ పర్మిషన్ తీసుకొని వచ్చాను. స్నాక్స్ లోపల పిల్లలకు మిల్క్ బిస్కెట్లు అవన్నీ ఇటు వెళ్ళి లోపల పోయి పంచండి అన్నారు.
పంచడానికి
పంచదాన్ని
అంత దూరం వరకు వెళ్ళదు. నీకు అదే బస్సు లాస్ట్ మీద కదా
సరే.
లోపల ఉంది కదా, లోపల ఉంది కదా, సింగ్ నగర్ లోపల
పంపించరు. ఇది ఎక్కడానికి లేదు.
పంపించలేదా?
వెళ్ళండి.
చలో.
డైరెక్ట్గా తల్లి వెళ్తాను. ఇక్కడ ఏదైనా ట్రాక్టర్ పట్టుకుని వేసుకోవడం బెటర్.
అన్న ఆడ పెట్టేసి ఆడ బండి వస్తుంది, పర్మిషన్ తీసుకుని వచ్చాం.
అదే ప్లేస్ లేదు ఇక్కడ ఎక్కడ.
ముందు పెట్టేస్తాం, ఆడికి రమ్మన్నారు.
అందులో క్రికెట్ బ్యాట్లు ఏమైనా ఉన్నాయా? ఒకటి రెండు ఉన్నాయి.
ఇదిగోండి.
Thank you.
Okay,
మా బండి ఒకటే అలా చేశారు సార్. బైకే. హలో.
ఇక్కడ పెట్టచ్చా? తక్కువ ఫుడ్ కూడా అనేది ఇక్కడ బాలే.
जाकर बोलेगा हाँ आता है।
చాలా. హాయ్ అండి, బాగున్నారా? ఇక్కడ ఆపుకోవచ్చు. అరే ట్రాక్టర్ వస్తుంది.
360.
ఇది
నా పైన పడద్దు, పోసుకోమాకండి.
ఇచ్చినా కదరా, నీకు ఇచ్చినా కదమ్మా, ఎన్ని ఇచ్చినా?
తీసుకున్న వెళ్ళిపోండి.
అన్న ఒక్కసారి పైన పడద్దు.
అన్నగారు బ్రెడ్ ఒకటి, బ్రెడ్ ఒకటి,
చెయ్యిపోతుంది, చెయ్యిపోతుంది, వాళ్ళు గొప్ప చేద్దారు.
బ్రెడ్ ఒకటి,
బాగా.
బ్రెడ్ ఒకటి.
అది అరే పైన పడద్దు.
ఎన్ని ఇచ్చానన్నా మీకు?
భయ్యా భయ్యా ఒక బ్రెడ్ చిన్నపిల్లలు ఉన్నారు, బ్రెడ్ ప్యాకెట్ ఒకటి భయ్యా. భయ్యా బ్రెడ్ ప్యాకెట్ ఒకటి
అన్నా అన్నా ఒక బ్రెడ్
భయ్యా భయ్యా
అన్నా, ఒక బ్రెడ్ బ్రెడ్ ప్యాకెట్ అన్నా. బాబు నా భయా భయా అన్నా ఒక బ్రెడ్.
దొరికిందా అక్క? దొరికిందా?
లేడీస్ కాకలకి ఇవ్వలేదు, లేడీస్ కాకలకి ఇవ్వలేదు.
సార్ డోర్ పగిలిపోతుంది, సార్ డోర్ పగిలిపోతుంది.
డోర్ ఎగిరిపోతుంది, డోర్ ఎగిరిపోతుంది.
సార్ డోర్ ఇరిగిపోతుంది అన్న.
నా ఊడిపోతుంది. అన్నా తీసుకెళ్ళేవాడివే తీసుకెళ్తే ఎలా అన్నా?
భయ్యా లాక్కోమాకండి, ఇస్తున్నారు కదా.
అన్నా బ్రెడ్ ఇవ్వన్నా అన్నా, అన్నా ఇది ఒకటి ఇవ్వన్నా అన్నా, బ్రెడ్ ఇవ్వన్నా, చిన్నపిల్లలు ఉన్నారన్నా, బ్రెడ్ ఇవ్వన్నా.
सलमान भाई, सलमान भाई उधर से लेते हैं।
నా బట్ట తప్ప ఏం లేవు.
ఎందుకు లాగుతారు? డోర్లు ఇరిగిపోతే 23 లక్షలు
అన్నకి వెళ్ళమంటే బా బిరాగే బా అలాగా. అన్న, తమ్ముడు, రే తమ్ముడు, వదిలే.
బాబు రొట్టె ప్యాకెట్.
గాడి కాడు బా, గాడి కాడు, గాడి కాడు, కొద్ది లేవుతా అలాగా. గాడి కాడు, గాడి కాడు. నో, ఆగనా, నా, ఏ అర్థం చేసుకోండి.
బాబాయ్ బ్రెడ్.
కప్పుడు సుబ్బి లేవుతే. అయ్యా అన్నా, అన్నా, వద్దు లేవుతే అన్నా, అన్నా, నక్కు నక్కు నక్కు. అన్నా, అయిపోయా నా బట్టలు తప్ప ఏం లేవా అన్నా? చలా బే.
6 నెలల పిల్ల ఉందన్నా.
ఇదొకటేనా ఉన్నది?
ఒకటి అన్నా.
మన బడవ లక్క లక్క లక్క.
6 నెలల పిల్ల ఉందన్నా. 6 నెలల పిల్ల ఉందన్నా.
నా ఈ ట్రిప్ ఎలా అనిపించింది నీకు?
అమ్మా గైసో, ఎందుకులే చెప్పకూడదు, మరీ ఘోరంగా ఉన్నారు గైసు. అసలు నా కాడ వస్తువులు కూడా లాగేసుకున్నారు తెలుసా సబ్స్క్రైబర్స్ అంట. నాకు అసలు నోట్లో నుంచి మాట రావట్లా అసలు.
అన్నా డోర్లో నుంచి మనం వస్తే ఏదో పడిపోతే అది కూడా తీసేసుకుంటున్నా.
మీరు కొంచెం ఇచ్చి ఒక్క చోట ఇవ్వాలి బాబు. ఇప్పుడు ఎలా ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఏందంటే
అమ్మో,
మొత్తం మా బట్టలతో పాటు లాగేస్తున్నారు అండి,
ఒక చోట తీసుకొని
ఫోన్లతో పాటు లాగేస్తున్నారు.
మీరు చేయడం బాగుంది, హెల్ప్ చేయడం బాగుంది, కాదనట్ల. కాకపోతే ఇప్పుడు జనాలు అలా ఉంటారు కదమ్మా.
సరే అండి, మా వల్ల అవట్లా. చెమటలు చూసి అర్థమైపోద్ది మీకు వీళ్ళు ఏం చేస్తున్నారని.
ఈ జనాల్లో పంచడం అంటే మామూలు పని కాదు, పడిపోతున్నారు. న్యాయంగా ఎవరికి దక్కాలో వాళ్ళకి దక్కాలని చెప్పేసి చాలా కష్టపడి మెల్లిమెల్లిగా స్లోగా పెంచాను. సో గైస్ యాక్చువల్లీ ఇప్పుడు మీరు చూసారు కదా, మొత్తం పంచేసిన తర్వాత ఈ పంచే టైంలో ఒక పిల్లోడు చిన్నోడైనా చేసే పనులు పెద్దవి అన్నట్టు మనోడు లద్దాఖ్ వెళ్ళేసి వచ్చాడంట సైక్లింగ్లో, సల్మాన్కి కలిశాడంట లద్దాఖ్లో.
తెలుసు అందరికి.
సో ఇప్పుడు ఇక్కడే పరిచయం అయ్యాడు. ఎలా ఉంది తమ్ముడు నీకు లద్దాఖ్ సైక్లింగ్లో పోయొచ్చావు?
బాగానే
అరే నేను బైక్లోనే ఇంతవరకు కారు కొన్నాను కానీ కార్లు కూడా పోలేదు. పంచేది చూసావా జనాల్ని, ఎట్లున్నారు వాళ్ళు?
చూసాను. అసలు మీరు పంచేంత వరకు కూడా ఉండట్లే కానీ అలా లాగేసుకుంటారు.
సరే గాయస్, మనోడికి ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందంట. పేజ్ పేరు ఏం పేరు తమ్ముడు?
వంశీ the traveller అని.
వంశీ the travel అని అంట. Please support him. వెళ్తాం తమ్ముడు. ఎటు సైడ్ ఉన్నారు?
అన్న కాలనీ సైడ్ చాలా మంది, అంబాపురం మా సింగనగర్ వైపు చాలా మంది ఉన్నారు అన్న పిల్లలు, చిన్న చిన్న
అదే 4 గంటలకు వస్తాం తమ్ముడు.
చాలా మంది.
మీ ఏరియా మొత్తం ఎట్లా ఓకేనా?
నా మా ఏరియా కొద్దిగా పర్లేదన్న పాపం. అంబాపురం అటు సైడ్ చిన్న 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 పిల్లలు ఉన్నారు మొత్తం అన్న. చాలా
మళ్ళీ పోలీసు వాళ్ళు ఎందుకు పోనివ్వట్లేదు?
ఎవరు పట్టించుకోవట్లేదు అన్న.
పంపించలేదు పోలీసులు కూడా పంపించలేదు అటు సైడు.
అవును
మేము ఇక్కడ ఆపితే చూసావు కదా నువ్వేనా ఎట్లా చేశారు కాసేపు.
అవునన్నా, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు అన్న.
సరే తమ్ముడు, మేము చూస్తాం, మళ్ళీ 4-5 గంటలకు వస్తాం.
సరే ఒక మళ్ళీ వెళ్ళి మనం వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి తీసుకొస్తాం.
చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్న.
సరే మేము వస్తాం మళ్ళీ.